Hello friends, welcome back to my channel. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక మంచి కేంద్ర ప్రభుత్వ స్కీమ్ అయితే తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, ఇది కేవలం ఉమెన్కి మాత్రమే. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కీమ్ ద్వారా ప్రయోజనం పొందడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా మంచి స్కీము, కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చింది. మీ డబ్బులకైతే ఖచ్చితమైన గ్యారంటీ అయితే ఉంటుంది. అండ్ ఇది పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా నడుస్తుంది కాబట్టి ఇంకా నమ్మకంగా మీరు దీనిలో డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ స్కీమ్ ఏంటి, దానివల్ల మీకు రిటర్న్స్ ఎంత వస్తాయి, దాని పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అయితే వీడియో చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చెక్ చేయండి. మన ఛానల్లో కంటెంట్ కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ స్కీమ్ వచ్చేసి లేడీస్కి ఒక ఆర్థిక భద్రత ఫినాన్షియల్గా కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్ అనమాట. ఈ స్కీమ్ పేరు మహిళా సమ్మాన్ పొదుపు సర్టిఫికెట్, మహిళా సమ్మాన్ సేవింగ్ స్కీమ్ అనమాట. ఈ పథకాన్ని ఏప్రిల్ 1, 2023 నుంచి అయితే అమలు చేస్తున్నారు. ఇది మార్చ్ 31, 2025 లోపు అయితే ఎండ్ అవబోతుంది. ఈ మార్చ్ 31 లోపు అయితే మీరు ఈ స్కీమ్కి అర్హులవుతారు. ఖచ్చితంగా ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోండి. ఈ స్కీమ్ ద్వారా మీరు పోస్ట్ ఆఫీస్లో కొంత అమౌంట్ అయితే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. దానికి కరెక్ట్గా 2 ఏళ్ల కాల వ్యవధి అనమాట. 2 ఏళ్ల తర్వాత అయితే మీరు మీ అమౌంట్ని అయితే తీసుకోవచ్చు ఇంట్రెస్ట్తో కలిపి. అండ్ ఇంట్రెస్ట్ కూడా 7.5% అనమాట, అన్నిటికన్నా హైయెస్ట్, ఇంకా తక్కువ టెన్యూర్ అనమాట. అన్నీ 5 years, 10 years tenure ఉంటుంది. బట్ ఈ టెన్యూర్ మాత్రం ఓన్లీ 2 years మాత్రమే. 2 ఏళ్ల వరకు మీరు కనుక వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఒక్కసారి కనుక మీరు అమౌంట్ డిపాజిట్ చేసి ఉంచితే కరెక్ట్గా 2 years తర్వాత అయితే మీ అమౌంట్ మీకు వస్తుంది. అండ్ దాంతోపాటు 7.5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో కలిపి ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట. ఇది పోస్ట్ ఆఫీస్ ద్వారా నడుస్తున్న స్కీమ్ కాబట్టి మీకు ఖచ్చితంగా గ్యారంటీ అయితే ఉంటుంది మీ మనీకి. మీ మనీ ఎక్కడికి పోవు. మీరు ఇప్పుడు కనుక ఒక 2 lakhs కనుక దీనిలో ఇన్వెస్ట్ చేస్తే మీకు 2 years తర్వాత 2,32,000 రూపీస్ అయితే మీకు రిటర్న్లో వస్తాయి. అండ్ ఏదైనా పరిస్థితుల్లో మీరు మీ అమౌంట్ కనుక రిటర్న్ తీసుకోవాలి అనుకుంటే కరెక్ట్గా సంవత్సరం తర్వాత మీ అమౌంట్లో 40% అమౌంట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. 2 years ఉంచుకుంటాను అన్నా కూడా 2 years మీరు 2 lakhs అలా ఇన్వెస్ట్ చేసి ఉంచేస్తే 2 years తర్వాత మీ డబ్బుకు భద్రత ఉంటుంది మరియు దానికి వడ్డీ కూడా వస్తుంది. మీరు ఎంతైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మినిమం 1000 రూపీస్ నుంచి మ్యాక్సిమం 2 lakhs వరకు అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఇన్వెస్ట్ చేసుకోవడం ద్వారా మీ అమౌంట్ అయితే చక్కగా భద్రంగా ఉంటాయి, దానికి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎంతో కొంత అయితే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మీరు దగ్గరలో ఉన్న మీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ మహిళా సమ్మాన్ సేవింగ్ స్కీమ్ నేను అప్లై చేయాలనుకుంటున్నాను, ఓపెన్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి మీరు ఈ స్కీమ్ అయితే ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్చ్ 31 లోపు మాత్రమే ఎన్రోల్ చేసుకోవచ్చు మీరు. మార్చ్ 31 తర్వాత అయితే ఈ స్కీమ్ అయితే ఉండదన్నమాట. సో ఫ్రెండ్స్, త్వరగా అప్లై చేసుకోండి అండ్ మీ అమౌంట్ని సెక్యూర్డ్ దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you so much for watching this video.